ప్రశ్న: కింది పటంలో ఓ కేంద్రముగా గల వృత్తంలో ఏబి ఒక జా, సిడి వ్యాసం ఏబికు లంబంగా ఉంది. అయినా ఏడి ఈక్వల్ టు బీడీ అని చూపండి. జవాబు: ఈ ప్రశ్నలో వృత్త కేంద్రం ఓ, ఏబి ఒక జా అంటే కర్డ్ అనమాట. పటంలో చూసినట్లయితే ఇది ఏబి, ఇది కర్డ్ అవుతుంది వృత్తానికి. అలాగే సిడి అనేది వ్యాసం అంటే డయామీటర్. సిడి ఏబికి లంబంగా ఉంది అని ఇచ్చారు. మనల్ని ఏడి ఈక్వల్ టు బీడీ అని నిరూపించమన్నారు. దీనికోసం మనం ఇప్పుడు ట్రయాంగిల్ డిఎంఏ మరియు ట్రయాంగిల్ డిఎంబిలను తీసుకుందాం. ఇది ట్రయాంగిల్ డిఎంఏ మరియు డిఎంబి. ఈ ప్రశ్నలో సిడి ఏబికి లంబంగా ఉంది అని ఇచ్చారు. ఇప్పుడు ఈ పటాన్ని చూసినట్లయితే మనకేం తెలుస్తుంది? డిఎం ఏబికి లంబంగా ఉంది అని తెలుస్తోంది. దీన్ని బట్టి angle D M A is equal to తొంభై డిగ్రీలు అవుతుంది. అలాగే angle D M B is equal to తొంభై డిగ్రీలు అవుతుంది. ఈ రెండింటిని బట్టి మనం ఏం రాయొచ్చు? Angle D M A is equal to angle D M B అని రాయొచ్చు. అలాగే డిఎం ఈక్వల్ టు డిఎం అవుతుంది, ఎందుకంటే ఇది ఉమ్మడి భుజం అంటే కామన్ సైడ్ భుజం. అలాగే ఏఎం మరియు బిఎంలు సమానం అవుతాయి, అంటే ఏఎం ఈక్వల్ టు బిఎం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు పటంలో చూద్దాము. ఈ పటంలో సిడి అనేది వ్యాసార్థము, అలాగే ఏబి అనేది జా. ఏబి జాను సిడి వ్యాసార్థము సమద్విఖండన చేస్తుంది, అందుకని ఏఎం ఈక్వల్ టు బిఎం అవుతుంది. అదే మనం ఇక్కడ రాసాము. ఈ రెండు త్రిభుజాల్లో రెండు భుజాలు మరియు ఒక కోణము సమానమయ్యాయి. ఇప్పుడు భూ కో భూ నియామకం ప్రకారం మనం ఏం రాయొచ్చు? Triangle D M A is similar to triangle D M B అని రాయొచ్చు. అంటే ట్రయాంగిల్ డిఎంఏ మరియు ట్రయాంగిల్ డిఎంబిలు స్వరూప త్రిభుజాలు అయ్యాయి. రెండు త్రిభుజాలు స్వరూప త్రిభుజాలు అయినప్పుడు వాటిలోని అన్ని కోణాలు మరియు అన్ని భుజాలు సమానమవుతాయి. దీన్ని బట్టి మనం ఏం రాయొచ్చు? ఏడి ఈక్వల్ టు బీడి అని రాయొచ్చు. అంటే ఈ భుజము మరియు ఈ భుజము సమానం. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము.
ప్రశ్న: కింది పటంలో ఓ వృత్త కేంద్రము ఓఎం is equal to మూడు సెంటీమీటర్లు మరియు ఏబి is equal to ఎనిమిది సెంటీమీటర్లు అయిన వృత్త వ్యాసార్థాన్ని కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో వృత్త కేంద్రం O, O M is equal to మూడు సెంటీమీటర్లు, ఏబి is equal to ఎనిమిది సెంటీమీటర్లని ఇచ్చారు. ఇప్పుడు ఇది ఒక వృత్తం అనుకుందాం. దీనిలో పీక్యూ వ్యాసం అనుకుందాం, అలాగే ఏబి జా అనుకుందాం, అంటే కర్డ్. వృత్త కేంద్రం ఓ అనుకుందాం. ఇక్కడ ఎం అనే బిందువు ఉందనుకుందాం. ఇందులో పీక్యూ వ్యాసం ఏబి జాకు లంబ సమద్విఖండన రేఖ అవుతుంది, అంటే A M is equal to B M అవుతుంది. దీన్ని బట్టి మనం ఇక్కడ ఏం రాసుకోవచ్చు? ఓఎం పర్పెండిక్యులర్ టు ఏబి అని రాసుకోవచ్చు. అంటే ఓఎం అనేది ఏబికి లంబంగా ఉంది. అలాగే A M is equal to B M అని రాసుకోవచ్చు. అంటే A M is equal to B M is equal to, ఇది ఏబిలో సగం ఉంది, అంటే ఏబి బై రెండు. A M is equal to B M is equal to A B విలువ ఎంత? ఎనిమిది సెంటీమీటర్లు, అంటే ఎనిమిది బై రెండు, దాని విలువ ఎంత? నాలుగు సెంటీమీటర్లు. ఇప్పుడు ఓ బిందువు నుండి ఏ బిందువుకు ఒక రేఖ గీద్దాము. అంటే ఓఏ వృత్తానికి ఏమవుతుంది? వ్యాసార్థం అవుతుంది, అంటే రేడియస్ అన్నమాట. మనం ఈ విలువను కనుక్కోవాలి. దీనికోసం ఇప్పుడు ట్రయాంగిల్ ఓఎంఏని తీసుకుందాం. ఇది ఓ, ఇది ఏ, ఇది ఎం. ఇక్కడ తొంభై డిగ్రీలు ఉంటుంది, ఎందుకంటే ఓఎం అనేది ఏబికి లంబంగా ఉంది కాబట్టి. ఇది నాలుగు సెంటీమీటర్లు, ఇది మూడు సెంటీమీటర్లు. ఈ ట్రయాంగిల్ ఓఎంఏ అనేది లంబకోణ త్రిభుజం. దీనికి పైథాగరస్ సిద్ధాంతం వర్తింపజేస్తే ఎలా వస్తుంది అంటే O A square is equal to O M square plus A M square అవుతుంది. O A square is equal to O M అంటే దాని విలువ ఎంత? మూడు, అంటే మూడు స్క్వేర్ ప్లస్ ఏఎం అంటే దాని విలువ నాలుగు, నాలుగు square. O A square is equal to మూడు స్క్వేర్ అంటే దాని విలువ ఎంత? మూడు ఇంటూ మూడు అంటే తొమ్మిది ప్లస్ నాలుగు స్క్వేర్ అంటే నాలుగు ఇంటూ నాలుగు దాని విలువ ఎంత? పదహారు. O A square is equal to తొమ్మిది ప్లస్ పదహారు అంటే దాని విలువ ఇరవై ఐదు. O A square is equal to ఇరవై ఐదు అంటే దాన్ని ఎలా రాసుకోవచ్చు? ఐదు ఇంటూ ఐదు అని రాసుకోవచ్చు. O A square is equal to ఐదు ఇంటూ ఐదు అంటే దాన్ని ఎలా రాసుకోవచ్చు? ఐదు స్క్వేర్ అని రాసుకోవచ్చు. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల స్క్వేర్ రూట్ అప్లై చేస్తే మనకు ఎలా వస్తుంది అంటే O A square whole root is equal to ఐదు స్క్వేర్ రూట్. ఈ స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అయిపోతే ఓఏ విలువ ఎంత వచ్చింది? ఓఏ is equal to ఐదు సెంటీమీటర్లు. ఓఏ అనేది ఏంటి? వ్యాసార్థం. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.